నా 30 ఏళ్ళ రాజకీయ పరిపాలన సేవలో నేను ఎవరికాడ కూడా ఒక మాట అనిపించుకోకుండా ప్రజాసేవలో మునుగుతూ ప్రజాసేవ చేసుకుంటూ నా బతుకుని బతుకుంటున్నాంటే నేను 2 సార్లు సర్పంచ్, ఒకసారి ఎంపీపీ. మా సతీమణి గారు ఇప్పుడు ప్రెసిడెంట్ ZPTC గారు, నా వైఫ్ ఒకసారి సర్పంచ్ కూడా. ఇటువంటి 30 ఏళ్ల పాలనలో ఇటువంటి ఈ 6 నెలల ప్రభుత్వం వచ్చాయంటే ఇటువంటి అరాచకమైన పాలన మరణాదాయాలతో నన్ను చంపబోయి నేను ఏదో తప్పించుకున్నా. మా ఇంటిని అంత ధ్వంసం చేసి నా భార్యలను కొట్టి, నా కోడలు గర్భవతి అయితే కాళ్ళు పట్టుకుంటా ఉన్నా ఏమన్నద్దున్నా అన్నీ కూడా ఆమెను కొట్టి, నా తల్లిని కొట్టి నన్ను చంపాలని తప్పించుకున్నా ఆయన. ఇప్పుడైనా రాంప్రసాద్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం నాకు ఫోన్ వాట్సాప్ కాల్ ఈ లక్కిరెడ్డిపల్లి మండల ఇన్ఛార్జ్ మదన్ ఆయన సెల్లులతో నాకు ఫోన్ చేసి వాట్సాప్ కాల్ చేసి నిన్ను చంపుతాంరా, నీ కొడుకుని నిన్ను హతమార్చాంరా, నేను మిమ్మల్ని వారిని ఎక్కడ కాల్చి అక్కడ పడితే గుట్టలు తీసి కొట్టిస్తారా అని నిన్న భయభ్రాంతులు చేశాడు. ఎందుకు నేను ఎప్పుడు ఏ అరాచకం చేయలేదు, ప్రజాసేవలో ఏదైనా ఉంటే ప్రజలకు సేవ చేస్తూ ఉంటానా, ఎందుకు అలా తిడతానంటే చెప్పుడు మాటలు వినేది ఆయన సొంత ఆలోచనతో ఆయన చేసే పనులన్నీ కూడా చాలా అరాచకంగా ఉన్నాయి. నిన్న సాయంత్రం రాత్రి 8:30కి ఇంటికి వచ్చి ఉన్నాము. భోజనం తిందామని పోతే అప్పుడే మూడు వెహికల్లో బండ్లలో వచ్చి మరణాయుధాలతో వచ్చి నన్ను బయటకు రా, తప్పే పనులు వచ్చి ఆమె పిలిచి నన్ను అంటే నేను భయపడి వాళ్ళు పిలిచే పిలిచడాలు నేను భయపడిపోక ఇంట్లో ఉంటే ఇంట్లోకి దూరి తోసుకుంటా మా భార్యలను తోసుకుంటా వాకిలేస్తానే కూడా తోసుకుంటా వచ్చి మా ఇంట్లో ధ్వంసం చేసి నేను తప్పించుకుని బెడ్రూమ్లో పోయి దాక్కున్నా కూడా వదిలే. ఊరంతా ఆడవాళ్ళందరూ వచ్చి కేకలేస్తే వాళ్ళు మళ్ళీ రిటర్న్ తిరిగి కేకలేసుకుంటా రాళ్ళు వేస్తా పోయినారు. ఇప్పుడైనా నన్ను కాపాడాలని గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా కోరుకుంటున్నా. ఈ అరాచక పాలన తగ్గకపోతే మేమందరం కూడా బీసీ సైన్యం అంతా కూడా ఎక్కడ చూసినా మేము ధర్నాలు చేసి మేము గవర్నమెంట్ కోరుతున్నాము. మమ్మల్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే, మీకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి పోండి. ఇట్లా మనుషులను చంపుకుంటా చేసుకుంటా ఎన్ని రోజులు పరిపాలన చేస్తారు? మీరు ఏడుకుంటున్నా ఇట్లా ప్రజాప్రతినిధులను, ఇట్లా బీసీలను ఇదంతా బెదిరించుకుంటా చంపుకుంటా పోతే ఎన్ని రోజులని మేము ప్రజాసేవ చేస్తాము? మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాను. బయటకు పిలిచి నన్ను మరణాదాలతో అర్థమర్చాలని చూశారు. నాకు అనుమానం వచ్చి మధ్యాహ్నం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ మంత్రులు తిట్టారు కాబట్టి అనుమానంతో నేను వాళ్ళ దగ్గరికి పోలేదు. వాళ్ళ దగ్గర పోయి ఉంటే నేను కూని అయిపోయేవాడిని. నేను తప్పించుకుని బెడ్రూమ్లోకి పోతే మా ఇంట్లోకి వచ్చి అన్ని ధ్వంసం చేస్తా, మా భార్యలు తోసుకుంటే ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఫర్నిచరు అన్నీ మొత్తం ధ్వంసం చేసి పారిపోయినారు. ఊరు వాళ్ళు అంతా ఆడవాళ్ళు వచ్చి కేకలేసే కొద్ది.